భాషేత కిమాసీత వ్రజేత కిం.
శ్రీభగవానువాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా
తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే.
యస్నేహః తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి న ద్వేష్టి తస్య ప్రజ్ఞా
స్థితా యదా హరతే ఛాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోऽప్యస్య పరం దృష్ట్వా నివర్తతే.
యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః.
తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే.
క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
రాగద్వేషవియుక్తైస్తు విషయానీంద్రియైశ్చరన్ ఆత్మవశ్యే విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి.
ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధిః పర్యవతిష్టతే.
నాస్తి బుద్ధిరయుక్తస్య న చాయుక్తస్య భావనా న చాభావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం.
ఇంద్రియాణాం హి చరతాం యన్మనోనువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి.
తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
या निशा సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః.
ఆహూయమానమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామీ.
విహాయ కామాన్యః సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః స శాంతిమధిగచ్చతి.
ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు
బ్రహ్మ విద్యాయాం
యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః.
సర్వధర్మాన్ పరిత్యజ్య
మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః.
ఎన్ని అధ్యాయాలు అయ్యాయి? రెండంటే ఏంటి? రెండంటే అంతరార్థం ఏమిటి? చూడండి, రెండు అంటే ఆయన కృష్ణుడు, ఇక్కడ మీరు, అంటే మీరిద్దరు వేరువేరుగా ఉన్నారు. ఒకటి అవ్వాలా? ఆయనలో మీరు ఐక్యం అవ్వాలా? రెండుగా ఉన్నది ఒకటి చేయాలి. ఆ రెండుగా ఉన్నది ఒకటి చేయాలంటే మనలో ఉండే ఆత్మ పరమాత్మలో ఐక్యమైపోవాలి. ఐక్యం అవుదామా? ఐక్యం అవ్వడం కోసమే కదా భగవద్గీత పారాయణం చేసే. చూడండి, మీరు ఇంటి దగ్గర ఒక్కళ్ళే కూర్చొని భగవద్గీత పారాయణం చేశారనుకోండి, ఒక్కసారే అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది కలిసి భగవద్గీత పారాయణం చేస్తారో ఒక్కొక్కళ్ళకి అన్నిసార్లు చేసిన మహాపుణ్యం ఇక్కడ వచ్చింది మీ అందరికీ. అంటే ఇంచుమించుగా ఇక్కడ ఐదు వందల మంది ఉంటే ఒక్కొక్కరు ఐదు వందల సార్లు సంపూర్ణ భగవద్గీత పారాయణం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత వస్తుంది. మీకు తెలుసా, వరాహ పురాణంలో కేవలం ఒక శ్లోకం, కేవలం శ్లోకంలో ఒక పాదం, ఒక శ్లోకంలో ఒక పాదంలో ఒక పదం పలికినా చాలట గోలోకం ప్రాప్తిస్తుందట. తెలుసా? గోలోకం ప్రాప్తిస్తుంది. అలాంటిది మీరు అన్ని శ్లోకాలు చదువుతున్నారు. ఇంకా గోలోకం నుంచి మీకు కిందకు పంపించే ఇది లేదు. టికెట్ అక్కడ శాశ్వతమైన ఫైనల్ టికెట్ వచ్చేసింది మీకు. శాశ్వత టికెట్ మీ అందరికీ. ఎంత రోజులు మీరు గోలోకంలో ఉంటారు తెలుసా మీకు? చెప్పండి, ఎన్ని రోజులు మీరు గోలోకంలో ఉంటారు భగవద్గీత చదివిన వాళ్ళు?
మీకు శరీరంలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయి లెక్క పెట్టగలుగుతారా? ఉట్టి ఇది కాదు, ఇక్కడ కూడా ఉన్నాయి వెంట్రుకలు. రోమ రోమాంకితంగా ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో కొన్ని కోట్ల వెంట్రుకలు ఉంటాయి. అన్ని కోటి సంవత్సరాలు మీరు గోలోకంలో ఉంటారు. భగవద్గీత చదివిన వాళ్ళు ఎంత పుణ్యం ఇది, మామూలు విషయమా ఇది? అర్థం చేసుకోండి. అందుకే ఇలాంటి పుణ్యం ప్రతి ఒక్కళ్ళకి దక్కాలనే కదా గురువుగారు మనకి ఇవన్నీ చెప్పింది. లేదంటే మనకు తెలుసా? తెలీదు. ఇంత పుణ్యం మీ అందరికీ రావాలనే స్వామీజీ ఇలాంటి కార్యక్రమాలు చేయించేది. గురువుగారు చెప్పారు, మనతో చేయిస్తున్నారు అంటే దాని వెనకాల ఉండే అంతరార్థాన్ని మనం పట్టుకోవాలి. దాన్ని పట్టుకుంటే, అసలైన దాన్ని పట్టుకుంటేనే కదా మిగిలినవన్నీ అవే వస్తాయి. అసలైన దాన్ని మనం పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా జరిగే భగవద్గీత పారాయణం లలిత మండలి గ్రూప్ వాళ్ళందరూ, కోలాటం వాళ్ళందరూ, నేను ఒక పాట పాడతాను, వీళ్ళందరూ కోలాటం చేస్తారు. మీ అందరూ కూడా మనస్సులో నృత్యం చేయండి. కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, గోవిందం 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 శ్రీరామం, గోవిందం గోవిందం శ్రీరామం, రామం రామం రఘుపతే, రామం రామం రఘుపతే, రామం రామం రఘుపతే, రామం రఘుపతే, రామం రఘుపతే, రామం రామం రఘుపతే, రామం రామం రఘుపతే, రామం రామం రఘుపతే, కృష్ణం విష్ణుం శ్రీధరం పరణి మాధవం మధుసూదనం, కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, గోవిందం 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 శ్రీరామం, గోవిందం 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 శ్రీరామం, రామం రామం రఘుపతే, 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 కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, గోవిందం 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 శ్రీరామం, గోవిందం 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 శ్రీరామం, రామం రామం రఘుపతే, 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 రామం రామం రఘుపతే. జయ రఘునందన విఠల భజరే పాండురంగ భజోరే పండరినాథ భజోరే జయ రఘునందన విఠల భజోరే పాండురంగ భజోరే పండరినాథ భజోరే విఠల విఠల భజోరే పాండురంగ భజోరే విఠల విఠల భజోరే పాండురంగ భజోరే పాండురంగ భజోరే పండరినాథ భజోరే పాండురంగ భజోరే పండరినాథ భజోరే జయ రఘునందన భజోరే పాండురంగ భజోరే
పండరినాథ భజరే
శ్రీనివాస భజోరే శ్రీ వెంకటేశ భజోరే శ్రీనివాస భజోరే
శ్రీ వెంకటేశ భజరే
రామ రామ భజోరే రామ కృష్ణ భజోరే రామ రామ భజోరే రామ కృష్ణ భజోరే పాండురంగ
పండరినాథ భజరే
జయ రఘునందన విఠల భజోరే
పాండురంగ భజరే పండరినాథ భజరే
జయ రఘునందన విఠల భజోరే
పాండురంగ పండరి పండరినాథ భజరే
జయ రఘునందన విఠల భజోరే
పాండురంగ భజరే పండరినాథ భజరే విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ జయ హరి విఠల పాండురంగ జయ హరి విఠల పాండురంగ జయ హరి విఠల పాండురంగ జయ హరి విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ జయ హరి విఠల పాండురంగ
విఠల విఠల పాండురంగ
జయ హరి విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ జయ హరి విఠల పాండురంగ
విఠల విఠల పాండురంగ
జయ హరి విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ జయ హరి విఠల పాండురంగ
విఠల విఠల పాండురంగ
జయ హరి విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ జయ హరి విఠల పాండురంగ
విఠల విఠల పాండురంగ
జయ హరి విఠల పాండురంగ.
సంతరాం భజోరే తుకారాం భజోరే సంతరాం భజోరే
తుకారాం భజరే
మీరాబాయి భజోరే సక్కుబాయి భజోరే
మీరాబాయి భజరే సకుబాయి భజరే
జయ రఘునందన విఠల భజోరే
పాండురంగ పండరినాథ భజరే పాండురంగ భజరే పండరినాథ భజరే భజరే పండరినాథ భజరే
పాండురంగ పాండురంగ భజోరే
పండరినాథ భజరే
పాండురంగ భజోరే
పండరినాథ భజరే.
జై విఠల నామ స్మరణ की జై. జై బోలో సుగ్రనాథ మహారాజ్ की పరమాత్మనే నమః.
జై. ఓం శ్రీ
అథ తృతీయోధ్యాయః కర్మయోగః.
అర్జున ఉవాచ జ్యాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ.
వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిర్మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య येन శ్రేయోహమాప్నుయాం.
శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్విధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. న హి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వప్రకృతిజైర్గుణైః.
కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమోహః.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః. తదాచర
సహ యజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏష వోద్విష్టకామధుక్.
దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ.
ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయేభ్యః యో భుంక్తే తేన ఏవ సః.
యజ్ఞశిష్టాశినః సంతః ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వగం పాపాః ఏ పచన్త్యాత్మకారణాత్.
అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః. యజ్ఞాద్ భవతి పర్జన్యః యజ్ఞః కర్మ సముద్భవః.
కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం.
ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామః మోఘం.